రాయల విజయ వెంకట భాస్కర్రావు మీ జరిగింది. అప్పటికే నేను రాటనాలకుంట ఎనామస్ సర్పంచ్గా ఉన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి పార్టీలోనే సేవ చేశాను, పార్టీలోనే ఎంతో నష్టపోయాను. నాకు 70 ఎకరాల వ్యవసాయం ఉండేది, ఈ రోజు ఒక్క ఎకరం కూడా లేదని మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఈ రోజున నేను గారపాటి సాంబశివరావు గారికి ఆ రోజున మరి పనిచేస్తూ మళ్ళీ అదేవిధంగా ఆ రోజు గారపాటి సాంబశివరావు గారు సరైన సక్రమైన మరి చెప్పిన పెద్దలు చెప్పిన ఇది వినటం లేదు కాబట్టి అని చెప్పి ఆ రోజున ప్రభాకర్ గారు అయితే బాగుంటుంది, ప్రజానాయకుడిగా మనకి పనికొస్తాడు ఈ కుర్రోడైతే, మనం పెద్దోళ్ళం ఓపిక లేదని చెప్పి ఆ రోజున సాంబశివరావు గారిని ఎదిరించి 30 మంది ఆ రోజున మరి ప్రభాకర్ గారిని కావాలని చెప్పి ఇంట్లో నుంచి తడిమి కొట్టి మరి ఆ రోజున జరిగింది. ఆ రోజున ప్రప్రథమంగా మరి దత్తు గారు రైతు సంఘంగా మరి సాగర్ గారు, నేను ఫస్ట్ మేము ముగ్గురమే సాంబశివరావు గారికి యాంటీగా ప్రభాకర్ కావాలని చెప్పి తీసుకొచ్చిన వాళ్ళం మొదటి వాళ్ళం. తర్వాత అందరం కలిసి అందరం గెలిపించుకున్నాం, అంతా జరిగింది. కానీ ఆయన కొన్ని కొన్ని విషయాల్లో మరి చాలా బాధాకరం మాకు. మరి మా చేతులతో పెంచి మా చేతుల్నే మరి కాదనే పరిస్థితికి ఆయన తెచ్చుకున్నారు. అది ఆయన విజ్ఞతగా వదిలేసాం, అది ఆయనకి తెలుసు మాకు తెలుసు. కానీ మేము ఎంత చెప్పినా ఆయన ప్రవర్తన కానీ, ఆయన నడవడికలో కానీ, ఆయన దురుసుతనంలో కానీ కూడా ఏమీ మారలేదు. కాబట్టి పబ్లిక్లో ప్రజల్లో కూడా మరి కార్యకర్తల్లో కూడా చాలామంది జడిసిపోయి ఎదురు సమాధానం చెప్పలేక నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, నువ్వు భాషను మార్చుకోవాలని చెప్పగలిగిన ఏకైక నాయకుడు రాయల భాస్కరరావు గారిని ఈ సందర్భంగానే మనం చేస్తా ఉన్నా.
జనసేన పార్టీ తరపు నుంచి దెందులూరు నియోజకవర్గం నుంచి క్లీన్ చిట్ ఉన్న నాయకుడిని ఖచ్చితంగా ఎంచుకోవాలని చెప్పి ఈ మీడియా ముఖం ద్వారా మా అధినాయకత్వానికి తెలియపరచుకోవడం జరుగుతుంది.
చింతమనేనికి వ్యతిరేకంగానే ఈ రోజు ఇక్కడ మీరు ప్రెస్ మీట్ పెట్టారు అని చెప్పి బయట
పైన ఫ్లోరింగ్లో వస్తున్నాయి.
చూడండి సార్, వైసీపీ వద్దు, జనసేన టీడీపీ ముద్దు.
ఒక్కసారి అదే బోర్డుని వెనక్కి తిరగేయండి సార్. ఒకసారి అదే బోర్డుని మీరు వెనక్కి తిరగేయండి సార్.
జనసేన వద్దు, వైసీపీ వద్దు, జనసేన టీడీపీ ముద్దు.
ఓకే సార్, ఒకసారి అదే బోర్డుని మీరు వెనక్కి తిప్పండి సార్.
సార్ సార్ శేషు గారు,
ఏమండి, మీకు ఒక విషయం చెప్తాను వినండి.
చెప్పండి సార్.
ప్రజల్లో ఇలాంటి వ్యతిరేకతలు కొంతమందిలో ఉంటాయి, కొంతమందిలో ఉండవు. మీరు అడిగిన దానికి నేను చెప్పాలంటే నా దగ్గర సమాధానం వైసీపీ వద్దు, జనసేన తెలుగుదేశం వద్దు.
ఒకసారి అదే బోర్డుని మీరు వెనక్కి తిప్పుతారు సార్.
మేమందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చాము.
శేషు గారు, ఎలక్షన్ ఎప్పుడండి?
ఏమండి,
ఎలక్షన్ ఎన్ని రోజులు ఉందండి సుమారు?
ఒక నెల, రెండు నెలన్నర.
ఎంత షార్ట్ టైంలో క్లీన్ చిట్ ఉన్న వ్యక్తి, కొత్త వ్యక్తి వస్తే సాధ్యమవుతుందా?
ఓకే అండి.
దెందులూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపు నుంచి నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి మీకు మేము సపోర్ట్ చేస్తాము, మాకు మీరు సపోర్ట్ చేయండి, జనసేన పార్టీ తరపు నుంచి మేము సపోర్ట్ చేస్తాము, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము సపోర్ట్ చేస్తాము, మీ నాయకులందరినీ అధిష్టాన నిర్ణయం ఎవరిని ఎంచుకుంటారో వాళ్ళకి పనిచేద్దామనే నిర్ణయానికి వచ్చాం. కానీ మేమందరం కూడా జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళదే ఫైనల్ డెసిషన్, ఎప్పటికీ వాళ్ళ మాట జవదాటం. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసికట్టుగా 30,000కు పైగా మెజార్టీతో గెలిపించుకుని వచ్చే బాధ్యత మాదని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.
అంకనగూడెంలో ఏమి జరిగింది, ఏం మాట్లాడారు అది నా నోటితో నేను చెప్పను, ఆయన విజ్ఞతగా వదిలేశాను. మీరు కూడా ఆ వీడియోలు అందరికీ వచ్చినాయి. అదే సలచంద్రపూడిలో నిన్న కాక మొన్న ఆయన మాట్లాడిన భాష ఏంటి అంటే సూట్ కేసులు చదువుకుని అది చేయాలి ఇది చేయాలని నేను మాట్లాడాను, నేను మాట్లాడను, అది అందరికీ తెలుసు, ఎవరికి తెలియదు ఏం కాదు, నేను చెప్పే షార్ట్ కూడా కాదు, నేను చెప్పేది అంతా వాస్తవం. అవన్నీ చెప్పినా ఆయన వినిపించుకోవట్లేదు కనుక మాకు కష్టం కలిగి ఉన్నాం. ఈ రోజుకి మరి బయటకు వచ్చి మేము గుమ్మం గుమ్మం తిరగమని చెప్పాం, ఊళ్ళని తిరగమన్నాం, ఈ రోజు తిరగాలి, ఇప్పుడు తిరుగు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విద్యాసాగర్. నేను 2014 నుంచి 2019 వరకు పెదవేగి మండలం టీడీపీ జడ్పీటీసీ మెంబర్గా చేశాను. ఇవాళ ఈ జరిగే మీటింగ్ జనసేన తెలుగుదేశం పార్టీ అభిమానులు శ్రేయస్ కోరేవారు ఒక చిన్న గెట్ టుగెదర్ పెట్టారు మీటింగ్ గురించి. నా అభిప్రాయం ఏంటంటే, పార్టీలో ఇప్పుడు వరకు ఏంటంటే ఎవరిని పై అధిష్టానం జనసేన వారు అవ్వచ్చు, తెలుగుదేశం వారు అవ్వచ్చు, ఇక్కడ ఎవరు కంటెస్ట్లో ఎవరు ఉంటారు అనేది స్కానింగ్ అయితే ఇంతవరకు చేయలే. ఆశావాహులు ఉన్నారు, ఇక్కడ మంచి ఆల్టర్నేటివ్లు ఉన్నాయి. నేను చెప్పబోయేది ఏంటంటే, పార్టీ పరంగా పార్టీ వాళ్ళు ఏదో సర్వేలు చేయించుతున్నారు, ఆ సర్వే టీములకి వాస్తవానికి సంబంధం ఉండలేదు. అలాగే ఇక్కడ పార్టీలో గతంలో 2 సార్లు తెలుగుదేశం నుంచి గెలవడం జరిగింది, ఇంకోసారి మొన్న 2019లో ఓడిపోవడం జరిగింది. క్యాండిడేట్లు అనేవాళ్ళు అన్ని రకాలుగాను బాగా విద్యావంతులు ఉన్నారు, జనసేనలో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు, వాళ్ళు కూడా ఆశావాహులు ఉన్నారు. కానీ పార్టీ ఇంతవరకు జనసేన అవనండి, తెలుగుదేశం అవనండి, ఎవరిని ఇంతవరకు ఇక్కడ అప్లికేషన్స్ తీసుకోవడం కానీ, ఇది ఎవరైనా ఆశావాహులు మీరు కూడా ముందరని చెప్పడం కానీ,
సార్, మీ టీడీపీ అభ్యర్థులు ఇప్పుడు వద్దని అనుకుంటున్నారా? ఇప్పుడున్న
నేను క్యాండిడేట్ని కాదండి.
మీరు కాదండి, ఇప్పుడున్నారు కదా.
ఉన్నారు ఆశావాహులు ఉన్నారు, కానీ పార్టీ ఇన్వైట్ చేయట్లే. ఎలా అది అది నేను మన డిమాండ్ నేను చెప్పను.
మీరు ఏం చెప్పాలి?
మాట చెప్పనండి సార్, మనం ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో ఉన్నాం. ప్రజాస్వామ్యంలో మీకు నాకు ఎవరికైనా సరే నేను అభ్యర్థిని అని చెప్పుకునే అర్హత ఎవరికైనా ఉంది. కానీ ఇది ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫ్యాక్టర్ లోయర్ లెవెల్ నుంచి ఎవరెవరు ఉన్నారని చెప్పి వాళ్ళు సర్వేలు చేసుకున్నారు. కానీ క్యాండిడేట్లు ఎవరనే దాంట్లో సరే ఏమండి,
చెప్తే తెలుస్తుందండి. టీడీపీలో చింతమనేని ప్రభాకర్ తర్వాత ఆయన పోటీగా క్యాండిడేట్ ఎవరవుతారు? మీ దృష్టిలో మీ అభిప్రాయం చెప్పండి నాయకులు, చెప్పండి, తప్పేముంది?
నా అనుభవంలో ముగ్గురు నలుగురు ఉన్నారండి. ఇప్పుడు జనసేన ఇందాక వారు మాట్లాడారు, ఎవరు మన ఆదిశేష్ గారు మాట్లాడారు, జనసేన క్యాండిడేట్. అది అలాగే మన మన లాయర్ శ్రీని గారు కూడా ఒక ఆయన మంచి అంటే అర్హత ఉన్న మనిషి చెప్తున్నాను. ఆయన పార్టీ పరంగా అన్ని రకాలుగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉంటున్నారు, ఆయన చదువుకున్నారు, న్యాయవాది బాగా ఉన్నారు. అలాగే ఒక అశోక్ గౌడ్ గారు చాలా కాలం నుంచి పార్టీలో ఉంటున్నారు. పార్టీ ఆయన ఆహ్వానించింది, పార్టీలో పనిచేస్తున్నారు. ఆయన ఇదివరకు ప్రజారాజ్యాన్ని పోటీ చేయడం జరిగింది. ఆయన కూడా అన్ని రకాలుగా క్వాలిఫైడ్ ఆయన క్యాండిడేటే. ఆయన భాషా ప్రవృత్తి కానీ అందరినీ కలుపుకెళ్ళటం కానీ వీళ్ళు
సార్ ఇప్పుడు మీరు పరోక్షంగా చింతమనేని వద్దని వ్యతిరేకిస్తున్నారు కదా.
వ్యతిరేకిస్తున్నారు.
ఏమంటే ఇప్పుడు
అధిష్టాన నిర్ణయాన్ని పక్కన పెడదాం రండి కాసేపు.
చెప్పండి,
మీరు ఇక్కడ లోకల్గా మీ నియోజకవర్గం రేపు అభివృద్ధి చెందాలన్నా లేదంటే ఒక కొత్త వ్యక్తి రావాలి అంటే మీరు టీడీపీ తరపు నుంచి చింతమనేని వద్దు అని అంటున్నారా?
కొత్త ప్రయోగం చేయమని అడుగుతున్నాను నేను. అవును, అలా కాదు, నేను కొత్త ప్రయోగం చేసి చూడమన్నాను. పార్టీ చంద్రబాబు గారికి ఇస్తానంటే అందరికంటే ముందర నేను కూడా సపోర్ట్ చేస్తాను చంద్రబాబు గారిని, దాంట్లో రెండో డౌట్ లేదు.